మిత్రులారా నమస్తే. పరమశక్తివంతమైన పవిత్రమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ 61వ శ్లోకం నుండి 70వ శ్లోకం వరకు పారాయణ చేసుకుని భావాల్ని తెలుసుకొని ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం.
పంచప్రేతాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణీ చిన్మయీ పరమానందా విజ్ఞానఘనరూపిణీ ధ్యానధ్యాతృధ్యేయ రూపా ధర్మాధర్మ వివర్జితా విశ్వరూపా జాగరిణీ స్వపంతి తైజసాత్మికా సుప్తా ప్రాజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థ వివర్జితా సృష్టికర్త్రీ బ్రహ్మరూపా గోప్త్రీ గోవిందరూపిణీ సంహారిణీ రుద్రరూపా తిరోధానకరీశ్వరీ సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణా. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరీ ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళిః సహస్రశీర్షవదనా సహస్రాక్షీ సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యాపుణ్యఫలప్రదా శృతిసీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తికా పురుషార్థప్రదా పూర్ణా భోగిని భువనేశ్వరి అంబికా అనాదినిధనా హరిబ్రహ్మేంద్ర సేవితా నారాయణీ నాదరూపా నామరూప వివర్జితా హ్రీంకారీ హ్రీమతి హృద్యా హేయోపాధేయవర్జితా.
మిత్రులారా, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచప్రేతాసనాసీన, మనకు పంచబ్రహ్మల గురించి తెలుసు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు. ఈ పంచబ్రహ్మలు చైతన్యరహిత స్థితిలో, నిష్క్రియా స్థితిలో అశక్తులుగా ఉన్నప్పుడు పంచప్రేతలు అంటాం. ఇలాంటి పంచప్రేతలు ఆసనంగా ఉన్నటువంటి తల్లి
పంచబ్రహ్మస్వరూపిణి.
ఎప్పుడైతే ఈ లలితా శక్తి ఆ పంచబ్రహ్మాసనాన్ని అధిష్ఠించిందో అప్పుడు ఆ పంచప్రేతలే పంచబ్రహ్మలయ్యారు. అంటే వారికి చైతన్యం వచ్చింది, క్రియాపరులయ్యారు, శక్తి వచ్చింది.
అట్లాంటి పంచబ్రహ్మల స్వరూపమైనటువంటి తల్లి. చిన్మయీ చైతన్య రూపము జ్ఞానరూపమైనటువంటి తల్లి. పరమానంద బ్రహ్మానంద స్వరూపిణైన తల్లి. విజ్ఞాన ఘనరూపిణి విజ్ఞానము స్థిరీకరించినటువంటి తల్లి. ధ్యాన ధ్యాతృధ్యేయ రూపా ధ్యానము, ధ్యాతృ అంటే ధ్యానము చేసేటటువంటి వ్యక్తి, ధ్యేయము ధ్యానింపబడేటటువంటి దేవత. ధ్యాన సాధన జరిగేటప్పుడు ధ్యాన ప్రక్రియ ఉంది, ధ్యాని ఉన్నాడు, ధ్యేయం అంటే ధ్యానింపబడే దేవత ఉంది. ఎప్పుడైతే ధ్యానం సిద్ధిస్తుందో ఈ ముగ్గురు ఒకటే అయినటువంటి స్వరూపమైన తల్లి. ధర్మాధర్మ వివర్జిత ధర్మాధర్మాలకు అతీతమైనటువంటి స్వరూపమైన తల్లి. విశ్వరూపా జాగరణి. ఈ జీవుని యొక్క అవస్థలు మూడున్నాయి, జాగృత్, స్వప్న, సుప్తావస్థలు అని ప్రధానంగా. ఇందులో జాగరణి అంటే జాగ్రత్తావస్థ. జాగ్రత్తావస్థలో విశ్వరూపంలో విశ్వరూప ఆ స్థితిలో ఉన్నటువంటి లలితాస్వరూపం.
స్వపంతి తైజసాత్మిక.
స్వపంతి అంటే స్వప్నావస్థ. స్వప్నావస్థలో తైజసాత్మిక తేజస్ అనేటటువంటి రూపంలో ఉన్నటువంటి తల్లి.
సుప్తా ప్రాజ్ఞాత్మిక.
జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ. స్వప్నావస్థ అంటే నిద్రలో మనం కలలు కనేటటువంటి స్థితి. జాగ్రత్తావస్థ అంటే మెలకువగా ఉండే స్థితి. నెక్స్ట్ మరి ఇప్పుడు సుప్తావస్థ, గాఢ నిద్రాస్థితి. మెలకువ కలలు కనే స్థితి కాకుండా గాఢ నిద్రాస్థితిలో ప్రాజ్ఞాత్మిక, ఆ ప్రాజ్ఞాత్మిక రూపంలో లలితాంబిక ఉండేటటువంటి స్వరూపం. తుర్యా, మరి ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలు కాకుండా తుర్యావస్థ, తురీయావస్థ అంటాం, మోక్ష స్థితి. ఈ అవస్థలన్నింటికీ అతీతమైనటువంటి స్థితి.
సర్వావస్థ వివర్జిత,
ఈ అవస్థలన్నింటికీ అతీతమైనటువంటి స్వరూపమైన తల్లి. సృష్టికర్త్రి బ్రహ్మరూప, ఈ తల్లి బ్రహ్మరూపములో ఈ సకల సృష్టిని సృష్టింపజేస్తుంది, సకల భువనాలని సృష్టించేటటువంటి శక్తి. గోప్త్రి గోవిందరూపిణి. గోవిందరూపిణి అంటే విష్ణు రూపం. విష్ణు రూపంలో గోప్త్రి ఈ సృష్టిని సంరక్షించేటటువంటి తల్లి స్వరూపం.
సంహారిణి రుద్రరూప.
రుద్రుడి రూపంలో సంహారం అంటే లయం చేసేటటువంటి తల్లి. తిరోధానకరీశ్వరి, తిరోధానకర ఈశ్వరి, ఆ ఈశ్వరి రూపంలో తిరోధానకరి, జీవుల యొక్క కారణ బీజాలు, కర్మఫలాలని అదృశ్యంగా ఉంచేటటువంటి తల్లి స్వరూపం. సదాశివానుగ్రహద, సదాశివుడి రూపం, సదాశివా, సదాశివుని యొక్క పత్ని, ఆ రూపంలో అనుగ్రహించేట అనుగ్రహం, మోక్షాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. పంచకృత్య పరాయణ, ఇప్పుడు ఏవైతే చెప్పుకున్నామో సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహ, ఈ పంచకృత్యాలను పరాయణ, పంచకృత్యముల పట్ల ఆసక్తి కలిగిన తల్లి. భానుమండల మధ్యస్థ, సూర్యమండలం మధ్యలో నుండి ప్రకాశించేటటువంటి తల్లి. భైరవి, భైరవుడి యొక్క పత్ని. భగమాలిని, అష్టైశ్వర్య గుణాలనే భగము అంటాం, లేదా వివిధ శక్తులు, వివిధ శక్తుల మాలికను, అష్టైశ్వర్యాల మాలికను ధరించినటువంటి తల్లి. పద్మాసన, పద్మాసనంలో ఉన్న తల్లి. భగవతి, సర్వదేవతలు సేవించేటటువంటి తల్లి. పద్మనాభ సహోదరి, ఆ విష్ణువు యొక్క సహోదరిగా వైష్ణవిగా ప్రకాశించే తల్లి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, సకల భువనాలను ఉన్మేష నిమిష, ఉన్మేషము అంటే కనురెప్ప తెరవటం, నిమిషము అంటే రెప్ప ముయ్యటం. రెప్ప తెరిస్తే ఈ సకల భువనాల సృష్టి జరుగుతుందట అమ్మవారు. అమ్మవారు రెప్ప మూస్తే, నిమిష రెప్ప మూస్తే సకల సృష్టి విపన్న లయమవుతుందంట. సకల సృష్టికి లయానికి కేవలం అమ్మవారి యొక్క రెప్ప పాటు మాత్రమే. కన్ను తెరిస్తే సకల ప్రపంచ సకల భువన సృష్టి, కన్ను మూస్తే సకల సృష్టి యొక్క లయం చేసేటటువంటి తల్లి. సహస్రశీర్షవదన, అనంతమైనటువంటి ముఖాలు కలిగిన తల్లి. సహస్రాక్షి, అనంతమైన కన్నులు కలిగిన తల్లి. సహస్రపాత్, అనంతమైన పాదాలు కలిగిన తల్లి. ఆ బ్రహ్మకీట జనని, బ్రహ్మ నుండి కీటకాల వరకు సృష్టించేటటువంటి తల్లి. వర్ణాశ్రమ విధాయిని, వారి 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 వర్ణాలకు తగిన ధర్మాలు అనువర్తించేటట్టుగా చూసేటటువంటి తల్లి. నిజాజ్ఞారూప నిగమా, వేదస్వరూపమైనటువంటి తల్లి. పుణ్యాపుణ్య ఫలప్రద, జీవులు చేసేటటువంటి పనులకు ఫలితంగా పుణ్యాన్ని అపుణ్యాన్ని అంటే పుణ్యాన్ని పాపాన్ని ప్రసాదించే తల్లి. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికా, అమ్మవారి యొక్క పాదధూళి వేదాలనే స్త్రీల నుదుట సింధూరంగా ప్రకాశించేటటువంటి తల్లి. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా, వేదాలనేటటువంటి ముత్యపు చిప్పలలో ముత్య రూపములో ప్రకాశించేటటువంటి తల్లి. పురుషార్థప్రద, ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదించే తల్లి. పూర్ణ, పూర్ణమైనటువంటి స్వరూపం. భోగిని, సకల భోగాలను ప్రసాదించేటటువంటిది, సకల భోగాలను కలిగి ఉన్నటువంటి తల్లి. భువనేశ్వరి, సకల భువనాలను పరిపాలించేటటువంటి తల్లి. అంబికా, అమ్మా. అనాది నిధన, ఆద్యంతములు లేనటువంటి తల్లి. హరి బ్రహ్మేంద్ర సేవిత, విష్ణువు బ్రహ్మ ఇంద్రుల చేత సేవింపబడేటటువంటి తల్లి. నారాయణి, నారాయణ స్వభావము కలిగినటువంటి నారాయణి స్వరూప. నాదరూపా, నాదము స్వరూపముగా, శబ్దమే స్వరూపముగా కలిగిన తల్లి. నామరూప వివర్జిత, నామ రూపాలకు అతీతమైనటువంటి తల్లి. హ్రీంకారీ, ప్రణవ శబ్దమైనటువంటి హ్రీంకార స్వరూపిణి. హ్రీమతి, జీవులలో లజ్జాస్వరూపముగా సిగ్గుపడే స్వభావముగా ఉన్నటువంటి తల్లి. హృదయ, ఉపాసించే భక్తుల హృదయాలలో ఆనంద స్వరూపమైనటువంటి తల్లి. హేయోపాధేయ వర్జిత, విడువదగినది గ్రహింపదగినది అనేటటువంటి వాటికి అతీతమైనటువంటి తల్లి. మిత్రులారా, తర్వాతి నామాలకి భావాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.